రైట్ అండి. ఖమ్మం తర్వాత ఎక్కడికొచ్చారు మీరు?
ఇంకో ఇంకొకటి చెప్పాలి సార్, ఒక విషయం, మంచి విషయం. అంటే ఈ మానవతా దృక్పథంతో చేసినట్టు భద్రాచలంలో నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ పనిచేసేటప్పుడు అక్కడ అది పిలిగ్రిమ్ ప్లేస్ కదా సార్, వేల మంది వస్తూ ఉంటారు పోతూ ఉంటారు.
హ్మ్.
పెట్రోలింగ్ చేసేటప్పుడు రోడ్ల వెంబడి ఎక్కువ పిచ్చోళ్ళు కనబడేది సార్.
అవునా? హ్మ్.
ఇక్కడ రావడానికి కారణం అయితే నాకు తెలియదు, బహుశా ట్రైన్ రూట్కి వచ్చి అక్కడ దాకా వస్తారా, లేకపోతే పిచ్చిలు వేసిన వాళ్ళని వాళ్ళ ఇంట్లో వచ్చి వదిలిపెడతారా, సంథింగ్ తెలియదు.
వదిలిపెడతారా? రెండోది అయ్యుంటది. హ్మ్.
రెండోది అయింటుంది సార్.
హ్మ్.
అలా అసలు ఏం చేద్దాం వీళ్ళందరినీ ఏదో ఒక మార్గం చేయాలని ఆలోచించి అప్పుడు నేను ఆర్కే మీనా గారికి చెప్పాను సార్. చెప్పి సబ్ కలెక్టర్ యోగితా రాణా గారు ఉండే వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళందరినీ పెద్ద ట్రక్ ఎస్పీ గారు చెప్పి ట్రక్కులు తెప్పించి అందరినీ పిలిపించాను సార్.
హ్మ్.
అందరినీ పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చి ఇక వాళ్ళు వింటారా సార్ పిచ్చోళ్ళు, రకరకాలుగా ఉంటుంది కదా, ఆడ పోలీసులను మగ పోలీసులను పెట్టి అందరిని పెట్టేసి వాళ్ళ మీద ఒక ఒక కేసు రిజిస్టర్ చేసినాం.
హ్మ్.
అంటే లునాటిక్ యాక్ట్ అని ఉండే అప్పుడు, ఇప్పుడు మెంటల్ అండ్ హెల్త్ ఏదో యాక్ట్ మారింది అది.
ఆ!
ఒక కేసు రిజిస్టర్ చేసి మేజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళందరినీ తీసుకుపోయి ఎర్రగడ్డలో వేసినాం సార్.
హ్మ్.
ఎర్రగడ్డకు తీసుకుపోయే క్రమంలో చాలా ఫేస్ చేసినాం సార్ ఇబ్బంది. ఎందుకంటే అందులో పంపిన వాళ్ళు వినరు, కొడతాడు, తిడతాడు వాడు, పిచ్చి పిచ్చి పిచ్చోడే కదా, పిచ్చి పిచ్చి చేస్తాడు.
అవునా? హ్మ్.
తీసుకుపోయి అక్కడ వేసిన తర్వాత దా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మనకు క్యూర్ అయ్యారు సార్.
హుహు.
క్యూర్ అయ్యారు. ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం కొంచెం అటు ఇటు ఉండే. అంటే అది జరిగిన తర్వాత ఒక one one and half year తర్వాత నేను అది టెంపుల్ దగ్గర ఏదో బందోబస్తులు ఉంటే ఒక ఫాదరును సన్ ఇద్దరు వచ్చారు సార్. ఫాదర్ వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు. నాకు అర్థం కాలే ఏంది అని. ఆ పిల్లని చూస్తే కూడా నేను గుర్తుపట్టలే సార్, మా కొడుకు ఇక్కడ పిచ్చోడే, వాళ్ళ నాగ్పూర్ సార్ వాళ్ళు, అక్కడి ఇక్కడికి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
నా కొడుకు ఇట్లా మీరు మెంటల్ హాస్పిటల్ వేశారు సార్, ఇట్లా బాగా అయ్యిండు, నాకు ఈరోజు కొడుకు దక్కిండంటే only because of you sir అని చాలా మంచిగా అనిపించింది నాకు.
హ్మ్.
అంటే కొందరికన్నా మనం, నేను ముందు చెప్పాను కదా సార్ మీకు ఈ డిపార్ట్మెంట్లో ఉంటే ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని, ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయాలనుకుంటే ఏమైనా చేయొచ్చు సార్, ఏ ఎక్స్టెంట్ కన్నా పోవచ్చు మంచి చేయడం కొరకు.
హ్మ్. అది చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. యాహ్! హ్మ్. అవును. హ్మ్.
రూల్ అతిక్రమించి కూడా చేయొచ్చు సార్ మంచి చేయడం కొరకు.
హ్మ్.
చేయాలంటే పోలీసు వాళ్ళు చేయాలంటే ఆకాశమే హద్దు సార్.
హ్మ్.
ఇక చెత్త పనులు చేయడానికి కూడా అదే అవకాశం ఉంటుంది, అది అట్లనే ఉంటుంది. అది
అది వాడుకున్నోళ్ళ బట్టి ఉంటది.
అదే సార్ ప్రాబ్లం ఏమైందంటే ఒక బ్యాడ్ ఫెలో సబ్ ఇన్స్పెక్టర్ సీట్లో కూర్చుంటే ఆ సీట్ కూడా బ్యాడ్ అయిపోతుంది సార్. అది వాడు కనీసం అట్లీస్ట్ కొద్దిలో కొద్దిగా హానెస్ట్గా ఉన్నా కూడా కనీసం ప్రజలకు అక్కడ కావాల్సిన ప్రజల కొరకు.
కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ చేశాను సార్ ఎల్లందులో. ఇప్పుడు ఎల్లందు పోయినా నాకు రోడ్డు మీద ఒక యాభై మంది, నేను నిలబడితే యాభై మంది వస్తారు ఇప్పుడు కూడా, ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా.
హ్మ్.
అలాగే భద్రాచలంలో కానీ సత్తుపల్లి కానీ కొత్తగూడెం కానీ ఈరోజు కూడా ఎంతమందో చాలా మందితోనే కాంటాక్ట్ స్టిల్ ఉన్నాయి ఇంకా.
హుహు.
అందుకే నేను వరంగల్ బయట ఇక్కడ సెటిల్ అయిపోయి ఇక్కడే ఉండిపోయాను నేను.
ఆ! సార్ నెక్స్ట్ పోస్టింగ్ ఎక్కడ?
సత్తుపల్లి తర్వాత సార్, సత్తుపల్లి తర్వాత నేను ఎస్బీకి వచ్చాను సార్.
హ్మ్. ఓకే.
స్పెషల్ బ్రాంచ్లో ఆల్మోస్ట్ నైన్టీన్ మంత్స్ చేశాను.
ఓకే.
అప్పుడు కాసిం గారు ఉండే.
హుహు. హ్మ్.
ఇక కాసిం గారి స్టైల్ అది డిఫరెంట్ స్టైల్ అది. ఇక అంటే ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా ఆయన పెద్ద అంటే చాలా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు ఆయన.
ఎలా? హుహు.
గదే వీరైతే అశోక్, గోడే వీరైతే గోడే కదా, సోప్ మిలాకే చలానా పడతా अपन घोड़े सोप घोड़े बोलते नहीं मिलते तुम्हारे కానీ అది.
అవునా?
ఆ!
అన్ని గుర్రాలే దొరికాయి అశోక్ నీకు, కొన్ని గాడిదలు కూడా దొరుకుతాయి, గాడిదలు గుర్రాలు రెండు కలిపి నడిపేయాలి నువ్వు.
అవును. గాడిదలు కూడా దొరుకుతాయి. ఆ!
నువ్వు వాడు మంచోడు కావాలి, వీడు మంచోడు కావాలంటే ఎలా జరుగుతుంది?
హ్మ్. అంటే గుర్రాన్ని గుర్రంలాగా, గాడిదని గాడిదలా చూడాలి మనం ఇచ్చిన వారు.
ట్రీట్ చేయాలి. నడిపించే క్రమంలో అన్ని కలిపి అన్ని అన్ని నడి అన్ని నడిపించాలి, నడవకుండా తన్నైనా నడిపించాలి, దానికి గుర్రంతో పాటు నడిపి పరిగెత్తించాలి దాన్ని అట్లా.
హ్మ్. ఆహా! తర్వాత అండి ఎస్బీ తర్వాత?
తర్వాత మణుగూరు పోయాను.
ఎలాగుందండి అప్పుడు మణుగూరుకి ఇప్పుడు మణుగూరుకి?
చూడండి, ప్రమోషన్ మీద అడిషనల్ డీసీపీ ఆపరేషన్స్ వరంగల్ వెళ్ళాను సార్.
ఓకే. ఆ! సో, మీరు వరంగల్ అడిషనల్ ఎస్పీకి వచ్చేసరికి ఎలాగుందండి ఓఎస్డీగా? అప్పుడు కంట్రోలింగ్‌గా
ఓఎస్డీగా చేశాను సార్, అడ్మిన్ చేశాను సార్. తర్వాత అక్కడ ఆపరేషన్స్ క్రైమ్స్ కూడా చేశాను.
ఏముండే మంచి కేసులండి?
మంచి కేసులు చాలా ఉండే సార్. ఎవ్రీ వీక్ రికవరీలు ఉండే క్రైమ్లో.
హుహు.
తర్వాత ఓఎస్డీగా కూడా ఒక నాలుగైదు అరెస్టులు, మంచి అరెస్టులు చేపించాం సార్.
సార్ మీరు డిపార్ట్మెంట్‌కి వచ్చేసరికి ఒక ట్రెడిషనల్ క్రైమ్ నడిచేది.
సార్
ఒక అఫెన్స్ జరిగిందంటే ఫలానా ఎరుకల బొమ్మలు ఇంకోటో, ఇంకోటో అని ఐడెంటిఫై చేసేవారు. ఎందుకంటే ఎంట్రీ, ఎగ్జిట్ బట్టి, లేదంటే వాడు తలుపులు పగ రకరకాల ఎంఓస్ ఉంటాయి.
అవును
ఇప్పుడు వచ్చేసరికి మీరు ఓఎస్డీగా రిటైర్ క్రైమ్స్ చేశారు కాబట్టి మిక్సింగ్ గ్యాంగ్స్ అయిపోయారు. మిక్స్ గ్యాంగ్.
అవును అవును సార్,
చైన్ స్నాచర్ ఇందులో చేస్తాడు, ఇది వాడు చేస్తాడు, అన్నీ చేస్తాడు.
చేస్తాడు.
ఇప్పుడు హెడేక్ ఉండేది కాదండి అప్పుడు.
ఇప్పుడా సార్? స్టార్టింగ్లోనే సార్ ఏ ఏ మోడస్ ఆపరండి వాడి దానికి స్టిక్ అయి ఉండేవాడు.
స్టార్టింగ్లో మీకు పలానా వాడు చేశాడు చేసేవాడు, ఐడెంటిఫై అయ్యేవాడు.
ఇప్పుడు రకరకాలు చేస్తున్నారు
ఆ, మీరు వరంగల్లో వచ్చేసరికి క్రైమ్లో అన్ని మిక్స్ గ్యాంగ్లు అయిపోయాయి కదా, అప్పుడు మరి ఇబ్బంది పడలేదా?
మిక్స్డ్ గ్యాంగ్ సార్. అంటే ఇక మనకు ఫింగర్ ప్రింట్ దొరకడం కానీ, సీసీ ఫుటేజ్ కానీ. ఇప్పుడు నేను ఎస్ఐగా ఉద్యోగం చేసినప్పుడు సార్ ఇవన్నీ ఏమున్నాయి సార్? సీసీ ఫుటేజ్ ఎక్కడున్నాయి సార్?
లేవు.
దొరికితే ఫింగర్ ప్రింట్ లేదా మాన్యువల్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇన్ఫర్మేషన్ సార్.
ఉమ్.
అయినా కూడా కేసులు డిటెక్ట్ చేసేది కదా సార్, చేసేది కదా సార్. అంటే మేము ఎస్ఐగా ఉన్నప్పుడు ఎలా ఉండే సార్ మెంటాలిటీ ఎలా ఉండే అంటే, నాది ఎలా ఉండే అంటే, ఎవరిని తలకాయన బలగొట్టిండంటే నా ఇంట్లో ఎవరిదన్నా తలకాయ బలగొట్టిండు కావచ్చు, ఒక లేడీని హరాజ్ చేసిండంటే నా ఇంట్లో లేడీకి హరాజ్ చేస్తే ఎలా ఉండేది, ఏమైనా జరిగితే నాకే జరిగిందా అనేది ఉండేది సార్. అంటే ఓన్ చేసా మండలంలో ఉన్న ప్రజలంతా ప్రశాంతంగా ఉండాలి, ఎవడు బాధపడద్దు, అందరు ప్రశాంతంగా ఎవరిని బతుకు వాడు బతకాలి, ప్రశాంతంగా బతకాలి.
అసలు మీరు ఓన్ చేసుకునేవారు మిమ్మల్ని. ఉమ్.
వాడు ఏమన్నా డిస్టర్బ్ చేసిన ఊళ్ళో పోయి కొంజర్ లాంటి మండలంలో సార్, కొంజర్ల కానీ చంద్రగడ కానీ అమ్మ వాడు ఎస్ఐ గాడు వస్తుండ్రా అనే పరిస్థితే ఉండే, అలానే ఉండేది.
ఉమ్. ఉమ్.
అంటే మంచోళ్ళతో మంచిగా ఉండే సార్. ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే మంచోళ్ళతోనే, బ్యాడ్ పీపుల్కు బ్యాడ్ ఎస్ఐ.
ఉమ్.
వాడు వస్తాడు, వాడు వస్తుండ్రా ఎస్ఐ వస్తుండని ఇంట్లో పోయి కూర్చునేవాడు కాంబ లోపలికి పోయి. లేకుంటే ఎలా జరుగుతుంది సార్? జరగదు. మన షూలో మనం కాలు పెట్టకుంటే అరే వాని పిల్లాన్ని బనాయించండి వాడు అంటే బనాయించని మనకేమవుతుంది అనుకుంటే, వాడు ఊళ్ళో ఎలా ఉంటారు సార్ అంటే వాడిని లంజ కొడుకు అని తిడితే చాలు సార్, వాడు చంపినా పర్లే కానీ ఈ మాటకు ఫీల్ అయిపోతాడు వాడు, బాగా
ఉమ్. అవును అవును అవును.
తిడితేనే ఫీల్ అవుతాడు వాడు.
ఉమ్.
దాన్ని మనం అట్లా ఓన్ చేసుకొని వాడిని ప్రాపర్ వేళ కౌన్సిలింగ్ చేసి వాడిని కోర్టుకు పంపితే కొంచెం హ్యాపీ అవుతాడు విక్టిమ్ అంతే
సార్ మీరు సర్వీస్లోకి వచ్చినప్పుడు ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకునేవారు పబ్లిక్.
సార్.
ఒక ఈవ్ టీజింగ్ అయిందనుకోండి, లేదా ఒక మీరు అన్నట్లుగా ఎవరిని తిట్టారంటే వాడిని తీసుకొచ్చి వా విక్టిమ్ ముందే రెండు తిట్టి రెండు చెంపలు వాయిస్తే చాలు అనే ఉండేవారు.
అవును ఉండే సార్.
మీరు ఇప్పుడు కోర్టు కేసు అంటే మాకు వద్దు బాబు అని అన్నారు.
అవును, అది ఇప్పుడు కూడా ఉంది సార్.
ఇప్పుడు
అది ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నారు కదా సార్. ఇప్పుడు కూడా ఎలా ఉందంటే జనము అప్పుడే ఇన్స్టాంట్గా అయిపోవాలి, ఓ దిశలాగా అయిపోవాలి అనుకుంటారు.
హ్మ్. ఇప్పుడు అలా లేదు కదండి. ఒప్పుకో మీరు అంటే పబ్లిక్ కోరుతున్నారు కానీ పోలీస్ చేయలేకపోతుంది కదా.
ఇప్పుడు చేయకూడదు కదా సార్. ఇప్పుడు చేసిన దిశ కేసులో చేసిన అధికారులు, పోలీస్ అధికారులు ఇప్పుడు హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు, కానీ వాళ్ళ మెడ మీద కత్తి వేలాడుతుంది కదా సార్.
హ్మ్. హ్మ్. అది ఎప్పటికీ ఉంటుందండి.
అంటే బిహైండ్ ఇది thankless job sir. Police job అనేది థ్యాంక్లెస్. మనతో మన పని చేయించేసుకుంటాడు, వెళ్ళిపోతారు సార్, thanks ఏముండదు. యావరేజ్గా బిజీ పోలీస్ స్టేషన్లో రోజు పది పిటిషన్స్ వస్తాయి సార్. పదిట్లా ఐదు పది మంది విక్టిమ్స్ ఉంటారు, పది మంది కానీ ఇరవై మంది కానీ అక్యూలు ఉంటారు సార్.
అవును.
అంటే రోజు మీరు ఒక పది మంది కానీ ఇరవై మంది అక్యూలను మీకు వ్యతిరేకంగా తయారు చేసుకుంటున్నారు మీరు. ఓ ఎస్ఐ ఎప్పుడో ఫైన్ మార్నింగ్ ఆరు నెలలకు సంవత్సరానికి మనం చేయకూడని పని ఏమైనా చేసినా, బై మిస్టేక్ చేసినా, వాంటెడ్ చేసినా వాళ్ళంతా రోడ్డు మీద వచ్చేది ఫస్ట్ వీళ్ళే సార్ వాళ్ళు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా.
అవును.
మరి సాయం పొందినోడు ఎవడైనా వస్తాడంటే ఎవడు రాడు సార్.
రాడు. రాడు. కరెక్టే అది.
అరే అప్పుడు ఎస్ఐ గారు మాకు ఈ సాయం చేశాడు ఈ కేసులో, మనం ఆయనకు సపోర్ట్గా నిలబడదాం అన్నది చాలా రేరెస్ట్ రేర్ సార్. మన పర్సనల్ మన పర్సనల్గా వాళ్ళకి అటాచ్మెంట్ ఉంటే తప్ప ఎవడు రాడు సార్.
జీరో పర్సెంట్ రారండి. అవును.
థ్యాంక్లెస్ జాబ్ అది. అంటే మీరు అనొచ్చు, మీరు చట్ట ప్రకారం రూల్ ప్రకారం మీ డ్యూటీ మీరు చేశారు, జీతం తీసుకోలేదు సార్ అనొచ్చు అనొచ్చు కానీ శత్రువులు తయారైనంత ఈజీగా మిత్రులు లేరు సార్.
హ్మ్.
ఇప్పుడు
మరి అటువంటి సిట్యుయేషన్ ఎలా పనిచేయాలండి?
అటువంటి సిచ్యువేషన్ ఎట్లా అంటే ప్రజలకు వాడిని వాడిని మనం తిట్టి కొట్టి వాడిని కేసు పెట్టినా కూడా సార్ సార్ కరెక్టే చేసిండు అన్న పొజిషన్లో మనం ఉండాలి సార్.
హ్మ్.
కరెక్టే నేను తప్పు చేస్తేనే చేసిండు కదా సార్ అని తర్వాత మళ్ళీ వానికి రియల్ కౌన్సిలింగ్ చేయాలి.
హ్మ్.
మీరు అనుకునే కౌన్సిలింగ్ కాదు, కూర్చోబెట్టి మాట్లాడి ఇలా చేయకూడదు కదరా నువ్వు అనేది మళ్ళీ వాడిని మళ్ళీ మనకి మనం తీసుకోవాలి, గుడ్ ఫెయిత్ మనం కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలని మనం.
కరెక్టే. కానీ అది విక్టిమ్ ఏం చూస్తారు? పోలీసుని అక్యూజ్డ్ ఒకటి అయిపోయారు కాబట్టి.
ఆ తర్వాత సార్ అంత అయిపోయిన తర్వాత కోర్టు పంపి వానికి అంత అంత అయిపోయిన తర్వాత, కానీ నేను చెప్పేది అప్పుడు కాదు.
అచ్చా!
అప్పుడైతే మీరు అన్నది అవుతుంది అది.
హ్మ్. కలిసిపోయారు ఇద్దరు అంటారు.
కలిసి కలిసిపోయారు అంటాడు వాడు. అప్పుడు ఇంకా ఇవన్నీ లేవు, వాట్సాప్లు సోషల్ మీడియా లేదు, వాడు మొత్తం పెట్టేస్తాడు, యూట్యూబ్ పెట్టేస్తాడు వాడు.
సార్ మీ సర్వీస్‌లో ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్‌లో తెలుసో తెలియకో చ- తప్పులు జరుగుతుంటాయి. జరిగినప్పుడు మీకే కాదు, అప్పుడు ఒక షీల్డ్‌గా ఉన్న ఆఫీసర్లు ఉండేవారు.
అవును sir, yes sir, yes sir
protect చేసే ఆఫీసర్లు కానీ politicians ఉండేవారు. ఇప్పుడు అది కనుమరుగైంది పూర్తిగా.
Anwar.
ఇటువంటి సిచ్యువేషన్‌లో పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయడం అనేది ఒక ఛాలెంజ్.
అవును సార్.
ఈ ఛాలెంజ్ ఎలా ఓవర్కమ్ చేయాలి?
ఇక అదే సార్, ఇప్పుడు మనము రూల్ ప్రకారం పనిచేయాలి సార్. ఇప్పుడు మీ పర్సు దొంగతనం అయింది, ఎఫర్ట్ చేస్తాం, పట్టుకుంటాం, దొంగ కూడా దొరుకుతాడు, వాడు డబ్బులు ఖర్చు పెడతాడు, లేదా వాడు దాచుకుంటాడు, ఇవ్వడు అని మర్యాదగా అడగాలి కదా సార్.
హ్మ్.
ఇస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు.
అంతే.
అట్లయితే దొరుకుతుంది మీ పర్సు, లేకపోతే లేదు.
హ్మ్. ఆ! అప్పట్లో ఏం జరిగినా
మీకేముంటుంది నా పర్ మీకేముంటుంది నా పర్సు నాకు కావాలంటుంది మీకు.
అవును. అప్పట్లో ఒక చెడు జరిగినా ప్రొటెక్ట్ చేసే ఆఫీసర్ ఉండేవారు కదా!
హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఒకటి చెప్పండి ఇలాగా.
చండ్రుగొండలో సార్ ఒక లంబడతను, వాడి వైఫ్ ఉంటుంది, ప్రెగ్నెంట్ ఉంటుంది. వాళ్ళ ఇంటికి ఎవరు రిలేటివ్ వస్తుంది, ఒక రిలేటివ్ వస్తే ఆ రిలేటివ్తో వీడు ఇల్లీగల్ కాంట్రాక్ట్ స్టార్ట్ చేస్తాడు.
హ్మ్.
అది చెల్లె వరుస అవుతుంది, అయినా కూడా వీడు కార్యక్రమాలు అన్నీ నడుస్తుంటాయి.
హ్మ్.
దాని మీద ఆమె వచ్చి నాకు దరఖాస్తు ఇస్తుంది.
ఎవరు?
వైఫ్ వైఫ్ వస్తే వాడిని పట్టుకొస్తాం.
హుహు. హ్మ్.
పట్టుకొచ్చిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే ఈ ప్రెగ్నెంట్ ఉన్న లేడీని నా ముందే వాడు వాడు వీక్తాడు. వాడు స్టేషన్లోనే తాగినాడు వాడు.
హుహు.
అయితే వాడిని కొంచెం మంచి మంచి కౌన్సిలింగ్ ఇచ్చామని మంచి కౌన్సిలింగ్ ఇచ్చేవాడు ఇంటికి పోయిన తర్వాత పెద్ద మనుషులు తీసుకొస్తా అని పోయి మందు తాగుతాడు సార్ వాడు.
హ్మ్. హ్మ్.
మందు తాగి విజయ్ కుమార్ హాస్పిటల్లో పన్నెండు రోజులు ట్రీట్మెంట్ తర్వాత చచ్చిపోతాడు.
Custodial death.
ఇవన్నీ తీసుకొచ్చి డెడ్ బాడీ మన గేట్ ముందర పెడతారు సార్. పోలీస్ స్టేషన్ మీద రాళ్ళు ఇసిరేస్తారు. మా కానిస్టేబుల్ అంతా పారిపోతారు. నేను అక్కడే ఉన్నాను. ఎస్పీ గారు ఆంజనేయులు గారు ఉండే మాట్లాడండి. అప్పుడు కొత్తరం డిఎస్పీ గారు వచ్చిండే, నరసింహారెడ్డి గారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్ట్ చేసింది సార్. ఎస్పీ గారు ఏమన్నా అంటే ఒక దశలో వాడిని ఎందుకు అలా ట్రీట్ చేశాడు, వాడిని అందుకు మందు తాగాడు అంటే మనం మనం మన ఇంటెన్షన్ ఏమున్నా సార్, ఒక ప్రెగ్నెంట్ లేడీని మన ముందే కొడితే హరాస్ చేస్తుంటే వాడిని కౌన్సిలింగ్ చేయకుండా వదిలి పెడతామా?
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో మన జరుగుతుంది పెడతామా?
ఆహా!
అలా కౌన్సిలింగ్ కొంచెం మంచిగా ఇచ్చినాం.
అవును.
కౌన్సిలింగ్ ఇస్తే అలా అలా చేసుకున్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
మనం చంపలే కదా సార్, వాడే మందాగి చచ్చిపోయాడు.
అవును.
కాబట్టి పోలీస్ స్టేషన్ పోయింది, ఇంటికి పోయిన తర్వాత మందాగాడు.
హ్మ్.
దాంట్లో ఆ ఇష్యూలో నరసింహారెడ్డి గారు అడ్డంగా నిలబడ్డాడు సార్. లేదు సార్, ఎస్ఐ మీద ఛార్జ్ మేము వేయడానికి కూడా లేదు, ఎస్ఐ is right అంటే ఇప్పుడు ఎవరు లేదు సార్.
అంటే అటువంటి ఆఫీసర్ ఉన్నారప్పుడు.
ఇప్పుడు మీరు చేస్తే మీరే భరించాలి సార్.
అంతే.
ఏం అసలు ఒక ఒక పర్సెంట్ కూడా తీసుకోడు సార్.
హ్మ్.
మళ్ళీ ఒక ఒక రంగనాథ్ గారిని చూశాను.